అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న భారత్ ఆస్ట్రేలియా వన్డే సిరీస్కు ఆదివారం నుంచే తెరలేవబోతోంది. వరల్డ్ క్రికెట్లో ఫాస్టెస్ట్ పిచ్లలో ఒకటిగా పేరున్న పెర్త్ వేదికగా తొలి వన్డే జరగబోతోంది. ఇప్పటికే ఆసీస్ గడ్డపై ప్రాక్టీస్ సెషన్లో బిజీ బిజీగా గడుపుతున్న టీమిండియా పెర్త్లో గెలిచి సిరీస్లో శుభారంభం చేయాలని భావిస్తోంది. రోహిత్, కోహ్లీ రీ ఎంట్రీ జట్టుకు మేజర్ అడ్వాంటేజ్. అయితే ఈ మ్యాచ్కు భారత్ తుది జట్టు ఎంపికపై సస్పెన్స్ కొనసాగుతోంది. ఫైనల్ కాంబినేషన్లో ఎవరికి చోటు దక్కుతుందనేది ఆసక్తికరంగా మారింది. ఒక విధంగా కోచ్ గంభీర్, కెప్టెన్ గిల్కు తుది జట్టు ఎంపికే పెద్ద సవాల్గా మారింది. ఎందుకంటే దాదాపు ప్రతి ప్లేస్కు అత్యుత్తమ ఆటగాళ్లే అందుబాటులో ఉన్నారు. అదే ఇప్పుడు తలనొప్పిగా మారింది. ఈ మ్యాచ్ కోసం టీమిండియా ఇద్దరు స్పిన్నర్లు, ముగ్గురు పేసర్లతో బరిలోకి దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సాధారణంగా పెర్త్ పిచ్ ఫాస్ట్ బౌలర్లకు అనుకూలంగా ఉంటుందని అంచనా. పిచ్ను చూస్తే మాత్రం గడ్డి తక్కువగా ఉన్నట్లు కనిపిస్తోంది. దీంతో బ్యాటర్లకు అనుకూలిస్తుందన్న అంచనాల మధ్య పరుగుల వరద పారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో తుది జట్టు కూర్పును పరిశీలిస్తే ఓపెనర్లుగా కెప్టెన్ గిల్, రోహిత్ శర్మ ఇన్నింగ్స్ ఆరంభిస్తారు. విరాట్ కోహ్లీ వన్డౌన్ లిస్టులో ఖాయం. ఎందుకంటే ఈ ప్లేస్లో ఆడే కోహ్లీ మోస్ట్ సక్సెస్ఫుల్ బ్యాటర్గా రికార్డుల మీద రికార్డులు కొల్లగొట్టాడు. ఇక నాలుగో స్థానంలో శ్రేయస్ అయ్యర్, ఐదో ప్లేస్లో కేఎల్ రాహుల్ బరిలోకి దిగుతారు. ఇదిలా ఉంటే హార్దిక్ పాండ్యా గాయపడడంతో జట్టులో చోటు దక్కించుకున్న తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డి ఆరో ప్లేస్లో ఆడే అవకాశాలున్నాయి. తన ప్లేస్ను నిలబెట్టుకోవడానికి నితీష్కు ఈ సిరీస్ మంచి అవకాశంగా చెప్పొచ్చు. అలాగే బౌలింగ్ ఆల్రౌండర్ అక్షర్ పటేల్ ఏడో స్థానంలో ఆడతాడు. అక్షర్ కూడా బ్యాట్తో రాణిస్తుండడంతో లోయర్ ఆర్డర్లో కీలక పాత్ర పోషించే అవకాశం ఉంది. మరో స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్కు ప్లేస్ దక్కొచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా కుల్దీప్ అన్ని ఫార్మాట్లలో నిలకడగా రాణిస్తున్నాడు. అటు స్టార్ పేసర్ బుమ్రా లేకపోవడంతో హైదరాబాదీ పేసర్ మొహమ్మద్ సిరాజ్ పేస్ ఎటాక్ను లీడ్ చేయనున్నాడు. సిరాజ్తో పాటు అర్షదీప్ సింగ్కు ప్లేస్ ఖాయం. అయితే మూడో పేసర్గా హర్షిత్ రాణా, ప్రసిద్ధ కృష్ణలో ఎవరికో ఒకరికే చోటు దక్కుతుంది. ఆసీస్లో ప్రసిద్ధ కృష్ణకు మంచి రికార్డే ఉన్నప్పటికీ గంభీర్ శిష్యుడిగా పేరున్న హర్షిత్ రాణా తీసిపారేయలేం. మొత్తం మీద తొలి వన్డేలో తుది జట్టు ఎంపిక టీమిండియా మేనేజ్మెంట్కు కొత్త సవాల్గానే మారింది.